Nizamabad మార్కెట్కు పసుపు పోటెత్తింది. క్రయ విక్రయాలు జోరందుకున్నాయి. కొనుగోళ్లలో జాప్యం లేకుండా జాయింట్ కలెక్టర్, మార్కెటింగ్ అధికారులు వ్యాపారులతో సమావేశం ఏర్పాటు చేశారు. అయితే గిట్టుబాటు ధర దక్కడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పసుపు బోర్డు వచ్చినా తమకు నష్టాలే వస్తున్నాయని రైతులు చెప్తున్నారు. క్వింటాల్ 12,000 వరకు దక్కేలా చూడాలని రైతులు కోరుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
సెలవుల అనంతరం నిజామాబాద్ మార్కెట్ యార్డ్లో పసుపు క్రయ విక్రయాలు ప్రారంభమయ్యాయి. ఇవాళ పెద్ద ఎత్తున పసుపు తరలొచ్చింది. దాదాపుగా 40,000 పైచిలకు బస్తాలు మార్కెట్కు క్రయ విక్రయాలకు వచ్చింది. రైతులు కూడా పెద్ద సంఖ్యలో వచ్చారు. అయితే గిట్టుబాటు ధర దక్కట్లేదు అనేది రైతులు చెప్తున్నారు ప్రధానంగా. సో ఎట్లా ఉంది మార్కెట్లో ధరలు ఎట్లా ఉన్నాయి, మీకు ఎట్లా ఎంత ఉంటే గిట్టుబాటు అవుతుంది?
మార్కెట్లో అన్ని ధరలన్నీ పడిపోయినాయి. 10,000 అని చెప్పిండ్రు, కొమ్ము 10,000, మండ 9,000 అన్నారు. ఆ 9,000 కాదు, ఇప్పుడు 6,000 7,000 మండ అమ్ముతుంది. అది ఏం మాకు లాభం లేదు, మొత్తం నష్టపోతున్నాం మేము రైతులము.
ఎంత ఉంటే గిట్టుబాటు అయ్యేది?
11,000 12,000 ఉంటే, 11, 12 ఉంటే మాకేమన్నా ఆడికాడికి రెండుతుంది.
లెక్క సరిపోము.
నిరుడు నీ పోయిన సంవత్సరము ఒక్క డ్రమ్ముకు 10,000 11,000 పడ్డది.
అవును,
నిరుడు ఏది లేకుండే ఇయ్యోడు ఇది పెట్టి అది పెట్టి అని చెప్పి మొత్తం రైతులందరినీ ముంచుతుండ్రు.
అంటే పసుపు బోర్డు వచ్చింది, దానివల్ల మీకు ఏమైనా ఉపయోగపడుతుంది?
పసుపు కూడా వచ్చింది వాళ్ళ కోసమే, వాళ్ళ కొనుగోలుదారులకు లాభం తప్ప వ్యవసాయదారికి లాభం లేదు.
లాస్ట్ ఇయర్ ఎట్లుండే? లాస్ట్ ఇయర్ బాగా రేట్లు దాదాపు 18,000 పలికింది, మరి ఇప్పుడు ఎట్లుంది?
యాడున్నాయ్యా ధరలు? 7,000 8,000 పోతుంది. ఇప్పుడు ఏమున్నది? ఏది లేకముందే 14, 15 పోయింది. ఇప్పుడు అది బోర్డు పెట్టి ఏమున్నది? బోర్డు చూపించినట్లున్నది.
రేట్ ఏమైతే వస్తలేదు.
ఏం రేట్లు ఉన్నాయి?
పోయిన సంవత్సరం కంటే ఇప్పటికీ 5-6 వేలు పరకు అయిపోయింది, డిఫరెన్స్ అయిపోయింది. కాబట్టి దాని గురించి ఇల్లు కథ కార్ఖానా గిట్టుబాటు పడతలేదు, చేస్తలేని 17,000, 17,500, 18,000 దాకా అమ్మింది.
లాస్ట్ ఇయర్ ఎట్లుండే రేట్లు?
ఇప్పుడు 9,000 అంటారు, 10,000 అంటారు. దానికి దీనికి ఇప్పుడు 6-7 వేల రూపాయలు పరకు అట్లా. అందుకొరకే రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు. అట్లా గిట్టుబాటు ధరలు పడతలేదు.
ఎంత ఇస్తే గిట్టుబాటు అవుతుంది?
12,000 మీద ఉండాలి నెక్స్ట్ టైం. 12,000 మీద ఉంటే రైతులకు కొద్దిగా అంతా పర్లేకుండా ఉంటుంది.
మీరు ఏమనుకోని మార్కెట్కి వచ్చిన ఎట్లా ఉంది ఇక్కడ సిచ్యువేషన్?
ధరలు పెరుగుతాయని వచ్చినాం, కానీ ఏమున్నది సార్, ఏం లేదు కదా. 12,000కి మీద ఉంటే కూలీలకు కానీ కైకిళ్ళకి కానీ పెరిగే అవకాశం ఉంటుంది. ఒక్కొక్క కూలి మనిషికి మొగలకు 1000 రూపాయలు, ఆడి మనిషికి 300 రూపాయలు. ఈ 9 నెలల దాకా ఉంటే ఏం నిండుతలేదు. ఇప్పుడు తీసుకొచ్చి చేసే వరకు అన్ని కూలీలన్నీ మీద పడుతున్నాయి.
పసుపు బోర్డు కూడా వచ్చింది సార్ కొత్తగా, దానివల్ల ఏమైనా ఉపయోగమైందా మీకు?
వచ్చిందని అంటారు కానీ 10,000 మీద అమ్మాలంటారు కానీ ఏడు అమ్ముతుంది సార్, ఏదో 2-3 కుప్పలు పడుతున్నాయి.
మిగతా అంతా
మిగతా అంతా 8,000 నుంచి 9,000, 10,200 గింతే.
ఈయన నిజామాబాద్ బోర్డు బోర్డు అని చెప్పి వేస్ట్ చేసిండు. బోర్డు లాభం లేదు. పోయినసారి మంచిగా ఉండే, బోర్డుకి పెద్దరికమే. ఎంపీ ఎంపీ అనుకుంటే ఎంపీ ఉత్తా చేసినట్లు కొడుతున్నాం, ఏం లాభం లేదు. పెద్దరికంకి ఎంపీ
ఈసారి అట్లా ఏం రేట్లు ఉన్నాయి అంటే ఏమన్నా వచ్చింది? లాస్ట్ ఇయర్ రేట్లు ఉండే ఈసారి మంచిగా ఉంటాను.
స్లో అయిపోయింది ఏకదం. 11,000 12,000 అని ఉండాలి మినిమం.
అవును.
ఇంకా 7,000 9,000 10,000 ఉన్న లాభం లేదు.
సాంగ్లీ మార్కెట్లో 12,000 పైన ఉంటుంది, నిజామాబాద్లో 10,000 లోపు.
ఇక్కడ నుంచే మాల అటు పోతుంది. తేడా ఏందో అర్థమవుతలేదు మరి. అక్కడికి ఇక్కడికి తేడా ఏంది? ఈ నుంచే పోతుంది కదా మాల అయితే. మరి అక్కడ 12,000 పైన పెడుతున్నారు, ఇక్కడనేమో 10,000 లోపు పెడుతున్నారు. అది అధికారులనే గమనించాలా, రైతులని చేయాలా మరి.
సో ఇది మొత్తం మీద అయితే రైతులు చెప్తున్న సమస్యలు ఇవి. నిజామాబాద్ మార్కెట్ యార్డ్లో మాత్రం వ్యాపారులంతా సిండికేట్గా మారి ధరలు తగ్గిస్తున్నారు, తమకు గిట్టుబాటు ధర దక్కట్లేదు అని చెప్పి రైతులైతే ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం జోక్యం చేసుకొని పసుపుకు మద్దతు ధర వచ్చేలా చొరవ చూపాలని రైతులు కోరుతున్నారు. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV.